Welcome to cm stars channel. మన మంచిర్యాలలోనే శ్రీ విశ్వనాథ స్వామి దేవాలయం ఉందని మీలో ఎందరికీ తెలుసు? ఇది మంచిర్యాలలోని ముఖరం చౌరస్తా సమీపంలో వెలిసినటువంటి ఆలయం. ఈ ప్రాంగణంలో హరిహరుల ఇరువురికి అందమైన గుళ్ళు నిర్మించబడి ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నది శ్రీకృష్ణుని యొక్క గోశాల. ఇక్కడ భక్తులు గోవులను పూజించి శ్రీకృష్ణుని దర్శించుకుంటారు. ఈ పక్కన మనం చూస్తున్నది ద్వాదశ జ్యోతిర్లింగాలు మరియు అష్టాదశ శక్తిపీఠాల వివరాలు, వాటి మంత్రాలు ఈ యొక్క శిలాఫలకంపై చెక్కబడి ఉన్నాయి. అలాగే ఆ పక్కన విష్ణు స్వరూపమైన రావి చెట్టు మరియు పక్కనే శివస్వరూపమైన బిల్వపత్రం చెట్టు మనకు దర్శనమిస్తాయి. వీటిని కూడా భక్తులు పూజిస్తూ ఉంటారు. ముందుగా మనకు నవగ్రహాల మండపం కనిపిస్తుంది. ముందు నవగ్రహాలను పూజించి ఆ తరువాత శ్రీ ఆంజనేయ స్వామి ఉప ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి ఆంజనేయుని దర్శించుకుని ప్రధాన ఆలయంలోకి ప్రవేశిస్తారు. ముందుగా విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వరుని ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయానికి ఎదురుగానున్న విష్ణుమూర్తి వాహనమైన గరుత్మంతుని దర్శనం చేసుకుని ఆలయంలోనికి వెళ్ళాలి. చూడండి, వెంకటేశుని దివ్య స్వరూపం ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతుందో. ఒకవైపు శ్రీ పద్మావతి దేవి, మరోవైపు శ్రీ గోదాదేవి, మధ్యలో వెంకటేశుడు. ఎంతో ఆహ్లాదకరంగా ఉంది కదా ఈ యొక్క వైభవం. గుడి గోపురంపై చిత్రకళాకారుల హస్త నైపుణ్యాన్ని మనము తిలకించవచ్చు. ఎంతో అందమైన హస్తకళ, రంగులు చూడడానికి కన్నుల పండుగగా ఉంటుంది. ఇక ఆ విశ్వనాథుని దర్శించుకునే ముందు ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించుకుందాం. ఈ ధ్వజస్తంభం పైన కనిపిస్తున్నటువంటి ఆ పాత్రే ఆకాశ దీపం. ఇది కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని వెలిగించి స్త్రీలు భక్తులందరూ ఆ యొక్క ఆకాశ దీప దర్శనం కోసం ఉదయం 4 గంటలకే వచ్చి పెద్ద లైన్లో నిలబడి ఆ యొక్క దర్శనాన్ని చేసుకుంటారు.
మూడు గోపురాలతో అలరిస్తున్న ఈ విశ్వనాథ ఆలయాన్ని, ఈ గోపురాలపై చెక్కిన శిల్పకళను నిశితంగా పరిశీలిస్తూ గుడి ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేద్దాం. ఇక ఆలయంలోకి ప్రవేశించగానే ఎదురుగా శివలింగం, శివలింగానికి ఎదురుగా నందీశ్వరుడు ఎంతో దీప్యమానంగా వెలుగుతూ కనిపిస్తారు. ఆలయంలోకి ప్రవేశించగానే ఎడమవైపున శ్రీ సుబ్రహ్మణ్య స్వామి గర్భగుడి ఉంటుంది. సుబ్రహ్మణ్య గుడి పక్కనే అయ్యప్ప స్వామి ఫోటోను ఉంచి అక్కడ అయ్యప్ప భక్తులు మాలలు వేసుకోవడం, అయ్యప్ప స్వామికి పూజలు భజనలు చేయడం చేస్తూ ఉంటారు. శివుడి గర్భగుడి పక్కనే విఘ్నేశ్వరుని ప్రతిమ ఉంటుంది. అలాగే ఈశ్వరుని గర్భగుడికి ఇరువైపులా శృంగి భృంగి అనే ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు. కుడివైపు భృంగి ఉన్న దగ్గర నాగేంద్రుని విగ్రహం ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఈ కుడివైపున కనిపిస్తున్నదే విశాలాక్షిదేవి ఆలయం. ఇక్కడ ప్రతిరోజు విశాలాక్షిదేవికి ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ ఒకే ఆలయంలో శివునితో పాటు విశాలాక్షిదేవి మరియు సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప, శ్రీ వినాయకుడు ఇలా ఒకే ఆలయంలో కుటుంబం మొత్తం ఇమిడి ఉన్నట్లుగా మనకు ఎంతో ఆనందంగా, మనసుకు ఉల్లాసంగా అనిపిస్తుంది. ఈ పక్కనే మరో ఆలయంలో విష్ణుమూర్తి మోహిని రూపమెత్తి నారాయణీమాతగా అవతరించిన నారాయణీమాత ఆలయం దర్శనం చేసుకుందాం.
ఇక్కడ కనిపిస్తున్న ఈ హాలు భోజనశాల. పండగలు, ప్రత్యేక దినాల సమయంలో ఈ హాలులో భోజనాలు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ సుమారు 200 మందికి పైగా ఒకేసారి కూర్చుని భోజనం చేసేందుకు వీలుగా ఉంటుంది.